Welcome to Andhra Samachar T V news. Pedapudi మండల ప్రతినిధి నొక్కు సత్యరాజు అందించిన సమాచారం మేరకు కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం మండల కేంద్రం పెదపూడిలో కుంతీదేవి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో కార్తీక పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్తీక పౌర్ణమి కార్తీక మాసంలో వచ్చే అత్యంత పవిత్రమైన పౌర్ణమి దినం. దీనిని త్రిపుర పౌర్ణమి, దేవ దీపావళి అని కూడా పిలువబడుతుంది. ఈ రోజు శివుడు త్రిపురాసుర రాక్షసుడిని సంహరించిన ఘట్టానికి గుర్తుగా భావిస్తారు. పార్వతీదేవి భక్తితో శివుడి జ్వాలా తోరణం ఏర్పడింది కూడా ఈ పర్వదినంకు సంబంధించిన పురాణ కథలో ఉంది. కార్తీక పౌర్ణమి రోజున నది స్నానం చేసి మూడు వందల అరవై ఐదు వత్తులతో శివారాధన చేసి శివ విష్ణుడు పూజ చేయడం ఎంతో లక్ష్మీ ప్రాప్తికి, సుఖ సంతోషాలకు దారితీస్తాయని నమ్మకాలున్నాయి. ఈ రోజు ఫలాహల విశేషాన్ని స్వీకరించి తన కంఠంతో నిలిపిన నీలకంఠుడైన శివుడిని ప్రత్యేకంగా పూజిస్తారు పండితులు. ఈ రోజున ఉదయం నదీ స్నానం చేయడం, దీపారాధన ప్రారంభించడం మంచిదంటారు. ఆచరించవలసిన పూజలు, కార్యాలు శుభప్రదమైన ఒడిలో ఉదయం స్నానం చేసి ఇంటి లేక ఆలయంలో తులసి వాటికి వద్ద మూడు వందల అరవై ఐదు వత్తులు దీపారాధన, శివకేశవులు, సాయిబాబా, శ్రీ మహావిష్ణు పూజలు, ఉపవాసం చేయడం, కార్తీక పురాణ పఠనం చేయడం, ఉసిరి పత్తి దీపాలు వెలిగించడం, దీపాలు తీసుకుని దేవాలయాల్లో జ్వాలా తోరణం చేయడం, నదీ స్నానం తర్వాత పూజలతో కోరుకుంటే కోటి జన్మల పుణ్యం లభిస్తుందని పురాణాలు సాక్ష్యమిస్తున్నాయి. ఈ సందర్భంగా మాదన సత్యబాబు భవానీ మాట్లాడుతూ ఈ వేడుకలు మా పూర్వీకుల కాలం నుంచి కొనసాగుతున్నాయని, ఈ కార్తీక పౌర్ణమి రోజున భజన కార్యక్రమాలు, జ్యోతి ఊరేగింపు వీధి వీధిన తిరుగుతున్నామన్నారు. ఇలాగే రాబోయే కాలంలో కూడా మరింత అద్భుతంగా జరపాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో కుంతిదేవి ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మా పూర్వీకుల దగ్గర నుంచి ఈ యాత్ర ఇలా కొనసాగుతుంది. ఈ యాత్ర కొనసాగుతూ మేము మేమే కాకుండా మా భావితరాలు కూడా ఈ యాత్రను ఇలా కొనసాగించాలని, మా పెదపూడి గ్రామం ఎప్పుడు పాడి పంటలతో తులతూగుతూ ఉండాలని మీ అందరినీ కోరుతున్నాం.
జై శ్రీరామ్. కాకినాడ జిల్లా పెదపూడి మండలం పెదపూడి గ్రామం కుంతిదేవి గుడి ఆలయ కమిటీ వారితోటి కార్తీక మా పూర్వీకుల కానించి కార్తీక మాసంలో పౌర్ణమి రోజున ఈ దీపం వెలిగించి ప్రతి ఈదీదికి భజనలు చేసుకుంటూ త్రిప్పుతూ ప్రజలకి దర్శనమిస్తూ తీసుకొస్తూ ఇక్కడ పెట్టి మళ్ళీ తదనంతరం గుడి దగ్గర పెట్టి తదనంతరం మళ్ళీ భజన చేస్తామండి. జై శ్రీరామ్.